Hi, good evening everyone. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆహారంలో అదుపు తప్పనిసరి. ఆహారంలోని మెళకువలను తెలుసుకుందామా? సాధారణంగా రాత్రిపూట మనం భోజనం చేసిన తరువాత మరుసటి రోజు ఉదయం వరకు చాలా సమయం వ్యవధి వస్తుంది. దీంతో శరీరం ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో మనం శక్తివంతమైన పోషకాలు కలిగిన ఆహారాలను తింటే మంచిది. దీంతో శరీరానికి శక్తి, పోషణ లభిస్తాయి. అయితే ఉదయం పరగడుపున తినాల్సిన ఆహారాల్లో కొన్ని అత్యుత్తమమైన ఆహారాలు ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందామా? కొర్రల పొంగల్. ఉదయం చాలామంది బియ్యంతో పొంగల్ చేసుకుని తింటారు. అయితే బియ్యంకు బదులుగా కొర్రలతో పొంగల్ చేసుకుని తింటే ఎంతో రుచిగా ఉండడమే కాదు, పోషకాలు కూడా లభిస్తాయి. ఉదయం కొర్రలతో చేసిన పొంగల్ను తింటే డయాబెటీస్ ఉన్నవారికి ఎంతో మేలు జరుగుతుంది. అధిక బరువును సులభంగా తగ్గించుకోవచ్చు. కొర్రలు, పొట్టు పెసరపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, మిరియాల పొడి, జీలకర్ర, కరివేపాకులు, కొత్తిమీర, ఇంగువ, ఉప్పు, నెయ్యి, చిక్కుడుకాయలు, క్యారెట్, మెంతి కూరలను వేసి కొర్రలతో పొంగల్ తయారు చేసుకుని తింటే ఎంతో బలం వస్తుంది. అనేక పోషకాలు అందుతాయి. ఇది అత్యుత్తమమైన బ్రేక్ఫాస్ట్ అని చెప్పవచ్చు. ఉదయాన్నే రాగిజావ కాచుకుని అందులో నెయ్యి, జీడిపప్పు వేసి తీసుకోవచ్చు. రాత్రిపూట అన్నం వండి అందులో కొద్దిగా పాలు పోసి కలిపి మజ్జిగ వేసి తోడు పెట్టాలి. మరుసటి రోజు ఉదయం అది చద్దన్నం అవుతుంది. అది ఎన్నో పోషకాలను కలిగి ఉంటుంది. ఆ అన్నం కూడా అద్భుతమైన ఆహారం అని చెప్పవచ్చు. అందులో ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలను కలిపి తింటే మంచిది. ఆరోగ్యం బాగుండాలి అంటే ఆహారంలో ఇలాంటి మార్పులను చేసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్లయితే ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి నినాదాన్ని మనం కూడా నిజం చేసిన వారమవుతాం. కాబట్టి తప్పకుండా ఈ వీడియోలోని సారాంశాన్ని గ్రహించి ఫాలో అవుతారు కదూ.